అభివృద్ధిపై చర్చకు రావాలని సవాలు విసిరిన కౌశిక్ రెడ్డి భయపడి పిరికిపంద చర్యల బీజేపీ నాయకులను, హుజురాబాద్ నియోజకవర్గంలోని నాయకులందరినీ, అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా నాయకులందరినీ ముందస్తుగా అరెస్టు చేపిస్తూ, దీనికి అభివృద్ధి మీద అవగాహన లేకుండా చర్చకు భయపడి పిరికి చర్యల స్థానిక పోలీసులను వాడుకుంటూ బీజేపీ నాయకుల అరెస్టును బీజేపీ వీణవంక మండల శాఖ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈరోజు వీణవంక మండల భారతీయ జనతా పార్టీ నాయకులను అక్రమ అరెస్టులు చేస్తూ రాజేందర్ అన్న అభివృద్ధి చేయలేదని చెప్తున్న పాడి కౌశిక్ రెడ్డి గారు నిన్న మన పార్టీలు మార్చుతూ మీకు ఎమ్మెల్సీ ఎట్లా వచ్చిందని మేము అడుగుతున్నాం. కేసీఆర్ కాల్మొక్కి తెచ్చుకున్నావా? ఇలా భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలను అరెస్టులు చేయిస్తూ ఒక నియంత వలె పాలిస్తున్న నీవు ఈరోజు చర్చకు రమ్మని చెప్పి, హుజురాబాద్కు చర్చకు రమ్మని చెప్పి పిరికి పంద వల్ల మమ్మల్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అరెస్ట్ చేస్తున్నావు. జాగ్రత్త, ఇకనైనా భారతీయ.